Hi friends, welcome to our channel Telugu Muchata. Anchor గా మంచి పేరును సంపాదించుకున్న శివజ్యోతి ఇక ఇదే ఫేమ్ తో బిగ్ బాస్ తెలుగు సీజన్ లో అడుగుపెట్టి మంచి క్రేజ్ ను సంపాదించుకున్నారు. ఇక ఆ తర్వాత పలు షోల్లో కూడా మెరిశారు. ఇక మంచు నదిని ప్రేమించి పెళ్లి చేసుకున్న శివజ్యోతి తాను పెళ్లైన పది సంవత్సరాల తర్వాత తల్లి కాబోతున్నట్లు ప్రకటించారు. ఇక తాజాగా బేబీ బంప్ తో ఉన్న ఫోటోలు కూడా సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అవి కాస్త వైరల్ అయ్యాయి. అయితే తాజాగా ఈ జంట దీపావళి వేడుకలను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే ప్రస్తుతం బేబీ బంప్ తో దీపావళి పండుగను సెలబ్రేట్ చేసుకున్నారు శివజ్యోతి. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఈ పిక్స్ చూసిన అభిమానులు సైతం క్యూట్ అంటూ కామెంట్ చేస్తూ శివజ్యోతి దంపతులకు కంగ్రాచులేషన్ శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.